ఒకసారి యువసేన పార్టీ గారు ఆ కంప్లైంట్ ప్రకారము వాటిని ఎంక్వైరీ చేయడానికని మా టీమ్తో వచ్చాము అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి అందులో నాలుగు హాస్పిటల్స్ను మెన్షన్ చేశారు ఇప్పటికీ మూడు హాస్పిటల్స్ను మేము ఎంక్వైరీ చేశాము ఆద్య హాస్పిటల్ కిడ్నీ హాస్పిటల్లో వచ్చేసి ధరల పట్టిక అనేది లేదు ఆ ధరల పట్టికను సవరించుకోవాలని వాళ్ళకి కొన్ని సవరణలు అవన్నీ చేశాము అలాగే రెయిన్బో హాస్పిటల్కి వెళ్తే అక్కడ అసలు హాస్పిటల్కి రిజిస్ట్రేషన్ లేదు అందువల్ల ఆ హాస్పిటల్ను మరి బిఎంహెచ్ఓ గారికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మరి ఇంకొక హాస్పిటల్ కూడా ఉంది ప్రవీణ్ న్యూరో హాస్పిటల్ అని ఈ హాస్పిటల్ కూడా రిజిస్ట్రేషన్ లేదు ఇవి అనప్షల్గా నడుస్తున్నాయి గత ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా ఈ హాస్పిటల్స్ అనేటివి నడుస్తున్నాయి మరి ఇవి కూడా కలెక్టర్ తీసుకెళ్ళి మరి తగు చర్యలు పై అధికారులు తీసుకునే దాన్ని బట్టి మేము సెంటర్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ పైన మేము తనిఖీ మాది ప్రతి నెల నెల ఉంటుందండి వీటి విషయాలపైన ప్రతి రెండు నెలలకు ఒకసారి కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్స్ కూడా జరుగుతుంటాయి ఈ తనిఖీలు చేసినప్పుడు వచ్చినటువంటి కంప్లైంట్స్ ఉంటాయి కదా ఇన్స్పెక్షన్ ఆఫీసర్స్ వెళ్ళి తనిఖీలు చేసినప్పుడు కొన్ని వాళ్ళు లోపాలు రాసుకొని వస్తారు ఆ లోపాలను వాళ్ళకు చాలా వరకు చెప్పి సవరింపజేస్తాము మిగతా కొన్ని విషయాలు సవరించుకోకుండా ఉంటే కూడా అవి కలెక్టర్ తీసుకెళ్ళి మేము వాటిని చేయడానికి ప్రయత్నం చేస్తాము ప్రతి రెండు నెలలతోసారి కలెక్టర్ ఇవి అప్పుడు బయటపడలేదా మేడం ఒకటిన్నర సంవత్సరం మరి టూ మంత్స్కి ఒకసారి మీరు ఇంకో స్టెప్ కూడా సెకండ్ స్టెప్ లో వచ్చి ఎస్పీ గారు కానీ రెవెన్యూ గారు కానీ అందరూ వస్తాము అన్నారు కదా తీసుకోవాలి ఖచ్చితంగా క్లోజ్ చేయించాం ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి గడువు లోపల వివరాలను నమోదు చేయని సంస్థలపై చర్యలు తీసుకుంటామని చెప్పింది ఇప్పుడు అంతవరకు వాళ్ళు తీసుకోలేదు కదా మరి ఇప్పుడు మీరు సీజ్ చేయొచ్చు అదే మీకు మీరు తొందరగా మాట్లాడుతున్నారు మేము డిఎంహెచ్ఓ గారు నేను ఏమనుకున్నామంటే మనం ముప్పై ఒకటో తేదీ వరకు ఇచ్చినాం కదా ఒకటో తేదీ లేదా రెండో తేదీ వెళ్దాము అని అనుకున్నాం ఆ రోజు స్ ఇచ్చేటప్పుడే అనుకున్న తర్వాత నిన్న కలెక్టర్ గారు మీటింగ్ అనేసి చెప్పాను అన్ఎస్పెక్టెడ్గా అందుకు ఆయన యాక్చువల్గా ఈరోజు చిత్తూరుకి వెళ్ళాలి ఆయన ఒకటి జిల్లా పరిషత్ మీటింగ్కి మన డిఎమెంచో గారు వెళ్ళాలి వెళ్ళాల్సి ఉంటే కూడా కలెక్టర్ గారు ఆ అర్జెంటుగా మీటింగ్ పెట్టాలని అయినప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి ఇక కలెక్టర్ గారు మీటింగ్ పెట్టున్నారు కాబట్టి నేను రాలేను అందువల్ల నేను వెళ్తున్నాను నువ్వు వెళ్ళి ఒక్కసారి యొక్క ఓకే మేడం తొందరపడడం లేదు బై స్టెప్ చేయండి మేడం లేదని చెప్పడం కానీ మీరు చేసిన ఇన్స్పెక్షన్ లో ఇప్పుడు ఇవైతే అన్ఆరైజ్డ్ హాస్పిటల్స్ ప్రూవ్ అయింది కదా ఆద్య ఉంది రెయిన్బో హాస్పిటల్ ఇది అనాథరైజ్ ఓకే కదా మేము ఆద్య కూడా నేను నేను చూసింది ఏంటంటే ధరల పట్టిక లేదు ఏమేమి సర్వీసెస్ ఇస్తారు వాటికి ఎంత ఫీజు వసూలు చేస్తారో అది డిస్ప్లే పెట్టండి ఇప్పటి వరకు మీరు పెట్టలే పెట్టండి అవి పెట్టడం పెట్టకపోవడం మీకు ఈ ఓకే మేము ఆద్య హాస్పిటల్ ఆథరైజ్డ్ కాదని మేము కంప్లైంట్ చేయాలి మేడం ఆద్య హాస్పిటల్ కంప్లైంట్ ఇస్తామంటే ఆయన ఆరోగ్యశ్రీకి కూడా ఆరోగ్యశ్రీ లేని హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ కింద చెప్పి ఆరోగ్యశ్రీకి కూడా డబ్బులు వసూలు చేస్తుంది ఆరోగ్యశ్రీకి వసూలు చేయకూడదు కదా పదహైదు వేలు పదహారు వేలు వసూలు చేస్తుంది అది చెప్పాను ఇవైతే రెండు ఆథరైజ్డ్ అని మేము చెప్పాము వీటికైతే అయితే ఆథరైజ్డ్ కార్ పేరుంది న్యూ ఇన్స్పెక్స్ అదే మీరు సౌకర్తి మొత్తం అన్న